Right, hi viewers, welcome to my channel. ఈరోజు మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకోబోయేది ఏంటంటే, యాక్చువల్లీ గతంలో ఏదైతే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఒకటో తారీఖు ఉదయం ఐదు గంటలకి ఆరు గంటలకి పెన్షన్ ఇచ్చేస్తామని చెప్పి ఏదైతే గొప్పలు చెప్పుకొచ్చిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఖచ్చితంగా ఇప్పుడు అదే విధంగా జరుగుతుంది. కానీ వాలంటీర్ లేకుండానే జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది.
నాలుగు వేల రూపాయలు బాగుంది. ఒకసారి లెక్క వేసుకోండి.
ఈ వీడియోలో మెయిన్గా భాగంగా ఈ వాలంటీర్ ఎవరైతే ఈ పెన్షన్ ఇస్తున్న మనిషి ఎవరైతే ఉన్నారో ఈయన మెయిన్గా నిన్న సెప్టెంబర్ సారీ అక్టోబర్ ముప్పై ఒకటి యాక్చువల్లీ సెప్టెంబర్ ఒకటో తారీఖు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది కూడా జోరుగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుతున్న గడి ఉదయం ఉదయమే ఈ పెన్షన్ ఇవ్వడానికి అయితే ఈ వా ఎవరైతే ఈ స్టాఫ్ వచ్చారో ఇక్కడైతే పనిచేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గతంలో ఏం చెప్పారంటే వాలంటీర్లు లేనిదే ఏ పని జరగదు, వాలంటీర్ల వల్ల ఈ పెన్షన్ కార్యక్రమాలన్నీ జరుగుతాయని చెప్పి చాలా మాట్లాడడం అయితే జరిగింది. కానీ అదంతా అపోహలే. అంటే ఇక్కడ కొంతమంది ఒక ఎగ్జాంపుల్గా మనం చేసుకుంటే గతంలో వాలంటీర్లు లేనిదే ఏదీ లేదు, వాలంటీర్ల వల్ల మొత్తం జరుగుతుంది అనేటట్టయితే వైఎస్ఆర్సీపీ డబ్బా కొట్టుకొచ్చింది. కానీ ఏంటంటే వాలంటీర్లు మెయిన్గా వాడుకుంది వాళ్ళ పార్టీ రాజకీయాల కోసం, వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకున్నారు తప్పితే ఏమీ లేదు. గతంలో అదే వాలంటీర్కి ఐదు వేల రూపాయలు జీతం ఇచ్చి రెండు వందల రూపాయలు వాళ్ళ సాక్షి పేపర్ కొనడానికి రెండు వందల రూపాయలు ఇచ్చి మొత్తం ఓవరాల్గా ఐదు వేల రెండు వందల రూపాయలు అనేది ఇచ్చేవారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చూసుకుంటే రెండు లక్షల పైచీలకు మంది వాలంటీర్లతో వర్క్ చేయించి వాళ్ళ మీద దాదాపుగా నెల చివరికి కొన్ని కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం అనేది జగన్మోహన్ రెడ్డి వేస్ట్ చేయడం జరిగింది. కానీ అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే పెన్షన్ని ఇప్పుడున్న సచివాలయ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకుంటూ, అంటే యాక్చువల్లీ సచివాలయం స్టాఫ్ని తీసుకొచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. కానీ ఏంటంటే గతంలో వాళ్ళకి తగ్గగా పని పూర్తిగా కల్పించకుండా వాళ్ళైతే ఖాళీ ఖాళీగా కూర్చున్నారు. ఇప్పుడు చూసుకుంటే ఇంతకుముందు ఏదైతే ముగ్గురు నలుగురు వాలంటీర్లు పనిచేసిన వర్క్ని ఈ ప ఈ పెన్షన్లు ఇవ్వడం అనే కార్యక్రమంలో ముగ్గురు నలుగురు పనిచేసిన వర్క్ని ఓన్లీ ఈ సచివాలయం స్టాఫ్కి ఒక మనిషికి అలాట్ చేసి ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వాల్సిందిగా వాళ్ళకైతే అలాట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందనంటే ఉన్న సోర్స్ని వాడుకొని తక్కువ బడ్జెట్లో రాష్ట్రానికి ఉన్న బడ్జెట్ని వాడుకొని వేస్టేజ్ అంటే ప్రభుత్వ ధనం ఎక్కువ వేస్టేజ్ అవ్వకుండా ఉన్న దాంట్లో వాడుకొని జాగ్రత్తగా పెన్షన్ల పంపిణీ అనేది చేస్తుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామన్నారు, వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం జరిగింది. అధికారంలోకి రాగానే వెంటనే చేశారు. ఆ వికలాంగులకి ఏదైతే మూడు వేల నుంచి మూడు వేలు ఆరు వేలు పెన్షన్ పెంచుతామన్నారో అది కూడా ఈ రోజు అమలైంది. కానీ ఎక్కడా కూడా పెన్షన్ లేట్ అవుతుంది, పెన్షన్ ఇవ్వట్లేదు అనేటట్టయితే ఎక్కడా లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కాగా జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వాలంటీర్లు ఏందే ఈ పెన్షన్ కార్యక్రమం ఆగిపోతుంది, వాలంటీర్ల వల్ల ఈ పెన్షన్ ఇస్తున్నారు, వాలంటీర్ల వల్ల మొత్తం జరిగిందని చెప్పారు. కానీ ఇక్కడ చూసుకుంటే వాలంటీర్లు లేకుండానే ఈ పెన్షన్ కార్యక్రమం అనేది పూర్తి చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఉన్న సచివాలయ స్టాఫ్ ఎవరైతే ఈ పంచాయతీలో స్టాఫ్ ఉంటారో వాళ్ళను ఉపయోగించుకుంటూ వాళ్ళ ద్వారా చేస్తుంది. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే ఖచ్చితంగా ఒక పద్ధతి, పర్ఫెక్ట్ ప్లానింగ్తో కూటమి ప్రభుత్వం డబ్బు అనేది వేస్ట్ కాకుండా, అంటే ప్రజాధనం అనేది వేస్ట్ కాకుండా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేస్తూ, ఇటువైపు ఆ సంక్షేమ పథకాల మీద ఫోకస్ చేస్తూ నెమ్మదిగా ప్రభుత్వాన్ని అయితే నడపడానికి ట్రై చేస్తుంది. కానీ గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓన్లీ సంక్షేమ పథకాలు తప్పితే ఎక్కడ కూడా అభివృద్ధి అనే మాట లేదు. ఎక్కడ కూడా ఒక బిల్డింగ్ కడుతున్నామనో లేకపోతే అది కడుతున్నాం ఇది కడుతున్నాం అని చెప్పి ఒక శంకుస్థాపన చేసింది లేదు, కనీసం ఒక ఇటుక పెట్ట కూడా కట్టింది లేదు. కానీ ఏంటంటే ఎక్కడా కూడా ఈ సంక్షేమ పథకాలు అనే అడ్డం పెట్టుకొని ప్రచారమే తప్పితే ఎక్కడో కూడా పని జరిగినట్లేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఇటువైపు సంక్షేమ పథకాలకి ఫోకస్ చేస్తూ అటువైపు మెయిన్గా అభివృద్ధి వైపు ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే మనకి సంక్షేమ పథకాలు ఎంత ఇంపార్టెంటో అంతకు రెండింతల అభివృద్ధి అనేది ఇంపార్టెంట్. ఈరోజు అభివృద్ధి అయితేనే రేపటి రోజుల్లో పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఒక మంచి విద్యను అందించిన తర్వాత వాళ్ళకి ఒక మంచి ఉద్యోగాలు కానీ, లేకపోతే మంచి డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకపోతే మున్సిపాలిటీ డెవలప్మెంట్లే కానీ, లేకపోతే మెయిన్గా సిటీ డెవలప్మెంట్లే కానీ, ఫ్లైఓవర్సే కానీ, లేకపోతే మెయిన్గా ఈ ఏవైతే ఉన్నాయో ఆర్ఎండి కానీ, ప్రతి ఒక్కటి ఒక్కటని చెప్పుకోవడం లేదు, ప్రతి ఒక్క విషయం కూడా డెవలప్ అయితేనే యువతకే కానీ, చదువుకున్న విద్యార్థులు కానీ, ఎవరికి కూడా నిరుద్యోగులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా దొరుకుతాయి. వాళ్ళు కూడా వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ కష్టంతో నిలబడి వాళ్ళు సంపాదించుకోగలుగుతారు. అంతేగాని సోమరిపోతుల్లాగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదివేలు ఇచ్చాం, ఐదు వేలు ఇచ్చామని చెప్పి ఈ సోదు కబుర్లు చెప్పడాలు, సోమరిపోతుల్లా తయారవడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు కూటమి ప్రభుత్వం అయితే మాత్రం ఖచ్చితంగా కరెక్ట్గా వ్యవహరిస్తుందని అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాలి అంతే ఖర్చు పెడుతుంది. గతంలో ఏదైతే పెన్షన్లు వాలంటీర్ల వల్ల రావు రావు లేకపోతే ఏ పని అవదనే ప్రచారం అయితే చేశారో, ఈరోజు అదే వాలంటీర్ లేకపోయినా సరే పెన్షన్ అనేది ఈవెన్ ఒక రోజు ముందైతే, అంటే ఆ ఒకటో తారీఖు ఆదివారం సెలవు అయితే, ప్రభుత్వ ఉద్యోగులు సెలవు అయితే ముందు రోజు శనివారమే ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అందించడం అనేది చాలా గొప్ప విషయం అనేది చెప్పుకోవాలి. అది కూడా జోరు వర్షంలో కూడా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నా కూడా వర్షంలో కూడా వచ్చి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అనేది చెప్పుకోవాలి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా అడుగులేస్తుందనేది మనం అయితే చెప్పుకోవచ్చు.